పేదలు, యువత, రైతులు, మహిళల పురోభివృద్ధి లక్ష్యంగా కేంద్రం 2025-26 బడ్జెట్ను పార్లమెంటు ముందు ఉంచింది. వికసిత్ భారత్ దిశగా సంస్కరణలు కొనసాగిస్తామని చెబుతూనే సంక్షేమానికి పెద్దపీట వేసింది. 10 రంగాలకు ఊతమిచ్చి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని ప్రకటించింది. దేశంలో ప్రాంతీయ అనుసంధానతను పెంచేందుకు కొత్త పద్దులో మరింత ప్రాధాన్యమిచ్చింది. M.S.M.Eల ద్వారా ఎగుమతులను రెట్టింపు చేస్తామని వెల్లడించింది. ఎవరూ ఊహించని విధంగా వేతన జీవులకు 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపులు కల్పించి యావత్ దేశాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. మొత్తంగా 50 లక్షలకు పైగా కోట్లతో వచ్చే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను కేంద్రం ప్రతిపాదించింది.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా 8వసారి కేంద్ర బడ్జెట్ను పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అభివృద్ధికి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ 2025-26 ఆర్థిక సంవత్సరానికి సమతుల్య బడ్జెట్ను ప్రవేశపెట్టారు. పన్నులు, పట్టణాభివృద్ధి, మైనింగ్, ఆర్థిక రంగం, విద్యుత్ నియంత్రిత విధానాల్లో సంస్కరణలు తెస్తామని ప్రకటించారు. మొత్తంగా 50,65,345 కోట్లతో సీతారామన్ నూతన పద్దును ప్రవేశపెట్టారు. రెవెన్యూ ఆదాయం 34,20,409 కోట్లు వస్తుందని ప్రతిపాదించారు. మూలధన ఆదాయం 16,44,936 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. రుణ వసూళ్ల ద్వారా 29,000 కోట్లు, ఇతర ఆదాయం 47,000 కోట్లు, అప్పులు ఇతర రుణాల ద్వారా 15,68,936 కోట్లు సమకూర్చుకుంటామని ప్రతిపాదించారు. మొత్తం వ్యయాన్ని 50,65,345 కోట్లుగా ఆర్థిక మంత్రి ప్రతిపాదించారు. రెవెన్యూ వ్యయం 39,44,255 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. వడ్డీలకు చెల్లింపులకు 12,76,338 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుందని తెలిపారు. మూలధన ఆస్తులపై గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ కింద 4,27,192 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుందని వివరించారు. మూలధన వ్యయం 11,21,090 కోట్లుగా ప్రతిపాదించారు. రెవెన్యూ లోటు 5,23,846 కోట్లు ఉంటుందని తెలిపారు. ద్రవ్యలోటు 15,68,936 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. పేదలు, యువత, రైతులు, మహిళల పురోభివృద్ధే లక్ష్యంగా బడ్జెట్ రూపొందించినట్లు ఆర్థిక మంత్రి వివరించారు.
In this budget, the proposed development measures span 10 broad areas, focusing on Garib, youth, Annadata and Nari, spurring agricultural growth and productivity, building rural prosperity and resilience, taking everyone together on an inclusive growth path, boosting manufacturing and furthering Make in India, supporting MSMEs, enabling employment-led development, investing in people, economy and innovation, securing energy supplies, promoting exports and nurturing innovation.
For this journey of development, our four powerful engines are agriculture, MSME, investments, and exports.
కేంద్ర పద్దులో అత్యధికంగా రక్షణ రంగానికి 4,91,732 కోట్లు కేటాయించిన ఆర్థిక మంత్రి గ్రామీణాభివృద్ధికి 2,66,817 కోట్లు, హోంశాఖకు 2,33,211 కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు 1,71,437 కోట్లు, విద్యారంగానికి 1,28,650 కోట్లు, ఆరోగ్య రంగానికి 98,311 కోట్లు కేటాయించారు. పట్టణాభివృద్ధికి 96,777 కోట్లు, IT, telecom రంగాలకు 95,298 కోట్లు, ఇంధన రంగానికి 81,174 కోట్లు, వాణిజ్యం, పారిశ్రామిక రంగాలకు 65,553 కోట్లు, సామాజిక సంక్షేమ రంగానికి 60,052 కోట్లు, శాస్త్ర సాంకేతిక రంగానికి 55,679 కోట్లు కేటాయించినట్లు ఆర్థిక మంత్రి తెలిపారు.